హలో ఆల్, ఈరోజు స్పెషల్ రెసిపీ మిర్చి కా సాలాన్. ఈ హైదరాబాదీ స్పెషల్ రెసిపీ ఏ పులావ్లోకైనా బిర్యానీలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. మరి ఇది ప్రిపేర్ చేయడానికి ముందుగా ఉల్లిపాయలను కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత గసగసాలు, కొబ్బరి, జీలకర్ర, నువ్వులు, ధనియాలు, పల్లీలు అన్నీ ఒక స్పూన్ చొప్పున తీసుకోవాలి. అన్నీ ఈ విధంగా మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మంచిగా పేస్ట్గా చేసుకోవాలి. తర్వాత ఒక టమాటా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఇది కూడా మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా మిరపకాయలను కొంచెం చాకుతో ఘాటు పెట్టి ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు 1 1 స్పూన్ చొప్పున వేసుకోండి. ఇవి చిటపటలాడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇది మొత్తం కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒకటి టమాటా కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలండి, పెద్ద ముక్కలుగా. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ను కూడా వేసుకోవాలి. మీకు తగినంత వేసుకోండి. ఇది మొత్తం పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. నెక్స్ట్ దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి, అడుగు అంటకుండా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ చింతపండును పులుసు తీసి పెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని పులుసు మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇది ఒక ఉడుకు వచ్చే వరకు వెయిట్ చేయండి. తర్వాత మనం ఫ్రై చేసిన పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకొని తగినంత వాటర్ వేసుకోవాలండి.
బాగా కలుపుకొని ఇందులో ఉప్పు చెక్ చేసుకోండి. మూత పెట్టి ఒక మరుగు వచ్చే వరకు వెయిట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత ఉప్పు చూడండి, టేస్ట్ చూసి తక్కువైతే ఇంకొంచెం వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఈ Hyderabad special recipe Mirchi Ka salan ఏదైనా సింపుల్ రైస్ ఐటెం చేసుకొని ఇది ఒకటి చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉండాలండి కర్రీ. ఏ పులావ్లోకైనా, రైస్లోకైనా, బిర్యానీలోకైనా, ఎందులో అయినా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.